ఈ యొక్క ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చూస్తే మటుకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు, అన్ని విధాలుగా కూడా ముందుకు వెళ్తుంది. ఎప్పుడు ప్రాబ్లం వస్తుందంటే ఈ కాంగ్రెస్ పార్టీకి 2025 ఏప్రిల్ నుంచి ఏలినాటి శని మొదలవుతుంది కాబట్టి అక్కడి నుంచి ఒక 2.5 సంవత్సరాలు కింద మీద పడుతూ అట్లాగే ఈ ప్రభుత్వం లాగుతుంది. కానీ 2027 నుంచి 2027 ఆగస్టుకి శనేశ్వరుడు ఈ మీనరాశి వదిలేసి మేషరాశికి వస్తాడు. కాంగ్రెస్ పార్టీది మేషరాశి. ఏలినాటి శని జన్మశని ప్రారంభమవుతుంది కాబట్టి అక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీకి చాలా కష్టాలు వస్తాయి. అక్కడి నుంచి మరి ఈ మళ్ళీ టీఆర్ఎస్ అక్కడి నుంచి కొంచెం అందుకోవటానికి ప్రయత్నం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ తెలంగాణలో కొంచెం ఇబ్బందులు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి శనేశ్వరుడికి అన్ని విధాలుగా కూడా ఆ టైంలో 2027 సెప్టెంబర్ నుంచి కొంచెం శాంతులు అవి చేసుకుంటే కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. అట్లాగే ఇంకా టీఆర్ఎస్ పార్టీలో చూస్తే మటుకు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి ఆయనకి రాజకీయ భవిష్యత్తు అనేది పూర్తిగా అయిపోయింది. దానికి కారణం ఏంటంటే ఆయనకి 2006 నుంచి 18 సంవత్సరాలు ఆయనకి రాహుమహర్దశ జరిగింది. రాహుమహర్దశ వెళ్ళిపోయింది. ఆయనకి ప్రస్తుతం గురు మహర్దశ వచ్చింది. గురువు జ్ఞానకారకుడు. ఆయనకి మేష లగ్నం, కర్కాటక రాశి, ఆశ్లేష నక్షత్రం. ఈ గురువు ద్వితీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆయనకి ఈ క్రియాశీలక రాజకీయాల్లోంచి ఈ కేసీఆర్ గారు పూర్తిగా తప్పుకుంటారు. ఆయన ఇంకా హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీని భుజాలు వేసుకుంటారు. ప్రస్తుతం మటుకు గ్రహాలు ఈ టీఆర్ఎస్ పార్టీకి ఏమాత్రం అనుకూలంగా లేవు. ప్రస్తుతం మటుకు తెలంగాణలో ఈ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి ఇబ్బంది లేదు, అన్ని విధాలుగా అనుకూలంగా వెళ్తుంది. revanth reddy గారు ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగుతారు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.